నాకు కూడా చాలా ఖర్చు మిగిలి చేస్తుంది. రెండు బ్లూ అన్నట్టున్నాయా?
రెండు బ్లూవే అసలు అనుకోలే, కానీ ఇది నచ్చింది, ఇది కూడా నచ్చింది. లేసు పెట్టుకోవాలి. లేసు పెడితే పెడతాను, లేదంటే లేదు, అట్టే వదిలేసుకుంటాను. ఆ నాడాలు పెట్టుకో. Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఆయన అయితే చెరువు నుంచి వచ్చేసాడు. చేపలకైతే వేసేసి ఇంటికి వచ్చాడు. మా ఆయన వచ్చేలోపు నేనేమంటే పిల్లల్ని స్కూల్కి పంపించేసి వంట చేసి పెట్టేశాను. అన్నం తినేసి మా ఆయన వర్క్ చేస్తున్నాడు.
పనులని అట్లాగే ఆగిపోద్దాం.
ఒకసారి చూసిపోతున్నాయి చెరువులోకి. నేను పిల్లల్ని ఇట్లా చూసుకుంటే సరిపోతుంది. అయ్యా పో, పడిపోయినాయి గోడలన్నీ.
హాయ్ అండి, చల్లగా ఉందండి ఇంట్లో.
అవును,
ఆ రేకుల ఇంట్లో అయితే ఉండలేకపోతున్నాము. ఆ రోజు మేము తేగలు ఏ విధంగా కంపటేసామో అలా కంపటేసినట్టుంది మమ్మల్ని ఆ ఇంట్లో. కొత్త ఇంట్లో ఎండకి నైటు ఉదయం సాయంత్రం బాగానే ఉంటుంది, మధ్యాహ్నం జామున అదే 12 నుంచి కొంచెం కష్టంగా ఉంటుంది ఆ ఇంట్లో ఉండటం.
నైట్ బాగుంటుంది, ఎండ మీద ఉంది,
అందుకని ఈ ఇల్లు ఒకరు రెడీ చేసుకుంటున్నాం అనమాట. ప్రస్తుతానికి మనకి కాలనీ ఇల్లు వచ్చిన దాకా అలాగా కాలనీ ఇల్లు వస్తే మంచి ఇల్లు కట్టుకుంటాం. ఫ్రెండ్స్, కుకింగ్ కూడా ఇందులోనే చేసేట్టుగా ఏర్పాట్లు అయితే జరుగుతాయి. చూసారుగా, చల్లగా ఉంది, చాలా చల్లగా ఉంది ఇంట్లో అయితే.
చల్లగా ఉంది.
ఒకప్పుడు ఈ మట్టిని గోడలు పెట్టించడానికి కూలి మనిషిని పెట్టుకొని మేము ఈ మట్టి గోడలు పెట్టించడం జరిగింది. ఇప్పుడు మా చేతులతోనే వాటిని మెత్తగా మళ్ళీ మట్టిలాగా
మనకి రాదు కదా అప్పుడు గోడ పెట్టేదా.
పెట్టేది రాదు.
2000 ఇచ్చాం చుట్టూ గోడ పెట్టింది దానికి.
చుట్టూ గోడ పెట్టడానికి
అంటే ఆయన గోడ పెట్టేది మొత్తం మట్టి మేమే కల్పించేది.
మేమే కల్పించేది.
మోసి అక్కడి నుంచి అండి దూరం నుంచి మట్టి మోసుకొచ్చి అడేస్తే కలిపిస్తే ఆయన గోడ పెట్టేసేది అనమాట.
ఇప్పుడు అదే మట్టిని మళ్ళీ మేము మళ్ళీ మట్టిలాగా చేసేస్తున్నాం కిందకి
కింద ఫ్లోరింగ్. ఆ బ్యాట్లు తీసుకుని కొట్టయితే
బో అదే.
తల మీద దుందయా ఈ పక్క అంతే.
చక్రం.
వెనక కొయ్యి ఉంది.
ఫ్రెండ్స్, చుట్టూ ఉన్న మట్టి అయితే లోపలికి లాగేసి గడ్డలు అన్నీ కృప మేద్దరు అయితే చాలా కష్టపడి మొత్తం అయితే నీట్గా చేసామండి. చాలా చల్లగా ఉంది ఇల్లు అయితే, చాలా అంటే చాలా చల్లగా ఉంది.
ఎంతంటే మేము ఎంత పని చేసినా ఎండకున్నట్టు అలసట అనేది అనిపించలే.
అనిపిలే, చాలా చల్లగా ఉందండి.
ఏం పని చేసామని ఇప్పుడు మా ఆయన అడుగుతున్నాడు. ఎంత పని చేస్తుంటామో అంత పని చేసినా సరే ఎండకనేది అలసట అనేది లేదు. మామూలుగా మా ఇంట్లో కానీ కూర్చోవడానికి ఇబ్బంది పడి ఉంటాడు, అంత సెగ.
ఇబ్బంది పడింది అది.
పైగా తిరగడానికి ఎంత పని చేసినా చాలా హ్యాపీగా ఉంది, చల్లగా ఉంది.
ఇంకేముంది కృప, దీనికి ఇంకేం చేయాలి చెప్పు?
దీంట్లో ఇంకా కొంచెం మంచినీళ్ళు చల్లేసి పేడ తెచ్చున్నా కొట్టేసాను, రాత్రి కొట్టేసి
వాటర్ ఇప్పుడు పేడ కొట్టేసి శుద్ధంగా అలికేస్తామండి చుట్టూ
2-3 సార్లు పేడ కొట్టామనుకో అదే అణిగిపోతుంది, బాగుంటుంది.
అనిగిపోద్ది. ఇంకెట్ట మనం ఇక్కడే కాబట్టి నేను కొడాలు అంటే చేపలు పట్టే బౌండ్లు కూడా ఇందులో చేరే తయారు చేసుకున్నట్టు కూడా బాగుంటుంది.
చేసుకోవచ్చు, పెట్టుకోవడానికి కూడా అనుకూలంగా ఉంది.
చాలా అంటే చాలా నచ్చిందండి మాకైతే. చల్లగా ఉంది. ఆ రేకుల ఇంట్లో ఎలాగుందంటే
అది వర్షాకాలమే ఉండలేకున్నాము, ఇంకా తప్పదు.
వర్షాకాలం కూడా తలకాయ నొప్పి.
అది వర్షాకాలం, ఇది ఎండాకాలం, అంతే.
చూద్దాం, ఈ సంవత్సరమే కదా, తర్వాత ఏదో కాలనీ వస్తే కట్టేసుకుంటాం.
కాలనీ వస్తే కాలనీ కట్టుకుంటా. ఫ్రెండ్స్, ఈ సందర్భంలోనే 2 పెళ్ళిళ్ళు వచ్చున్నాయి, సొంత బంధువులు నేను. అందుకని నేనైతే ముందుగానే శారీలు తీసి పెట్టుకున్నా. ఒకసారి చూసేద్దాం ఎలాగున్నాయో. మా ఆయనకి తెలియకుండా, అసలు ఆయనకి తెలియకుండా ఏం చేయను. అలాంటిది ఆన్లైన్లో ఆయన అడిగి చేసేటప్పుడు టైం దగ్గరకు వచ్చేస్తాను. ముందుగా నేను నాకు నచ్చింది ఆర్డర్ చేసి పెట్టేసుకున్నాను. అయి
అలాగే తల్లేదు ఉంది.
ఆనందం.
లేదు కానీ
ఇది మొన్నే వచ్చింది, మన చెరువులోకి వెళ్ళి వీడియో తీసేటప్పుడు ఆర్డర్ వచ్చేసింది. ఇది చెరువులో ఉండేటప్పుడే ఇంటికి వచ్చి తీసుకున్నాను. ఇది కుట్టుకోవాలి జాకెట్ పెళ్ళికి.
పెళ్ళికా
ఇది 27వ తేదీ జరిగే పెళ్లి కోసం అని తీసుకున్నాను. ఇదే తీసుకున్నాను, 27వ తేదీకనే తెచ్చుకున్నాను పెళ్ళికి. కాకపోతే ముందుగానే ఒక పెళ్ళి కుదిరేస్తుంది, అందుకని ముందుగానే దీన్ని రెడీ చేసుకొని ఇది
తన జాకెట్లు తనే కుట్టేసుకుంటుందండి, ఎలాంటి ఇబ్బంది లేదు.
ఇక్కడే
నాకు కూడా చాలా ఖర్చు మిగిలి చేస్తుంది. రెండు బ్లూ అని అంటున్నాయా?
నువ్వే అసలు అనుకోలే, కానీ ఇది నచ్చింది, ఇది కూడా నచ్చింది, బాగుంది. దీని జాకెట్ కానీ ఇంకో కలరు ఇలాగ వచ్చింది జాకెట్ కలర్. నేను ఇలాంటి చీరలు ఎప్పుడు కట్టలేదు, ఫస్ట్ టైం కట్టుకున్నాను.
అది చూపి ఎలా కుట్టుకున్నావు?
బ్లౌజ్ నేనే కుట్టుకున్నా. ఇంకా దీనికి వర్క్ ఉంది, చేతి పని ఉంది, చేతి పని చేయించుకోవాలి, లేసు పెట్టుకోవాలి. లేసు పెడితే పెడతాను, లేదంటే లేదు, అట్టే వదిలేసుకుంటాను, నాడాలు పెట్టుకుంటాను, అంతేను. సింపుల్గా, ఏది ఎక్కువ హెవీగా చేసుకోవడానికి ఇష్టం ఉండదు, సింపుల్గానే చేసుకుంటాను.
మిషన్. ఇది ఫ్రెండ్స్ వీడియో, ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎలా ఉందని.
రేపు మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
Bye bye.